హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీ MCV సుబ్బారావు గారు రాసిన సింగిల్ పేరెంట్ కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? లేదమ్మా సుధన్, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఆ అమ్మాయి అటువంటి అమ్మాయి కాదు. 10 మంది కావాలనుకునే అమ్మాయి, నలుగురిలో పెరిగిన పిల్ల. నిన్ను అంత మాట అంది అంటే నేను నమ్మలేకుండున్నాను. అలాంటి మాట బయటికి రావటానికి కారణమేంటి? నేను పెళ్లైన మొదటి రోజు చెప్పాను నాకున్న బాధ్యత గురించి. మనం కూడా కొన్ని చూసి చూడనట్టు ఉండాలి. కొత్తగా మనింటికి వచ్చిన ఆడపిల్ల మనతోటి కలిసిమెలిసి ఉండటానికి కొద్ది రోజులు సమయం పడుతుంది అంటూ కొడుకు చెప్పిన మాటలు వినేటప్పటికీ రాజేంద్ర తల్లి రాధ మంచం మీద పడుకుని ఆలోచనలో పడింది. రాజేంద్రలో ఎంత మార్పు వచ్చింది! ఇదివరకు ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు ప్రతి మాటకి విశ్లేషణిస్తున్నాడు. కోడలు సుధని వెనకేసుకొస్తున్నాడు. ఏదో చెప్పాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాడు, చెప్పలేకపోతున్నాడు. నేను బాధపడుతున్నానని పూర్తి విషయం చెప్పట్లేదేమో. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు? ఎప్పుడూ అమ్మ అని కొంగు పట్టుకుని తిరిగేవాడు. స్కూల్లో కానీ కాలేజీలో కానీ జరిగిన ప్రతి విషయం చెప్పేవాడు. నా ప్రవర్తన వల్ల వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారా ఏమో, ఎలా తెలుస్తుంది? ఎంత కష్టపడింది వీడిని పెంచడానికి. ఒక్కసారి గతం గుర్తొచ్చింది రాధకి. రాజేంద్రకి తండ్రి శంకర్ చనిపోయేటప్పటికి 3 ఏళ్లు. శంకర్ చాలా అందగాడు. పెద్దగా చదువు లేకపోయినా ఏదో చిన్న వ్యాపారం చేసుకుని గుట్టుగా కాలక్షేపం చేసేవాడు. అలాంటిది ఒకరోజు హఠాత్తుగా మలేరియా జ్వరం వచ్చి సరైన వైద్యం చేయించుకోకపోవడంతో గుండె సమస్య వచ్చి 6 నెలల్లోనే చనిపోయాడు. అంత చిన్న వయసులోనే అంత పెద్ద కష్టం వచ్చినా, ఎంతోమంది రెండో పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చినా వాడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అలా విరాగిలా బ్రతుకుతూ రాజేంద్ర మీద ఆశలన్నీ పెట్టుకుని భవిష్యత్తు బంగారంలా ఉండాలని కష్టపడి ఇలా పెంచి పెద్ద చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఒక ఇంటివాడిని చేయటానికి ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ఒక్కోసారి రాజేంద్ర నిద్రలో లేచి నాన్న కావాలని ఏడిస్తే ఏమి సమాధానం చెప్పాలో తెలిసేది కాదు. భర్తలేని ఆడదంటే అందరికీ లోకువే. బయటకు వెళ్లాలంటే భయం. ఏ మాట ఎక్కడ్నుంచి వినాల్సి వస్తుందోనని భయం. ఉద్యోగం చేసే అర్హత లేదు. భర్త తరపు ఆస్తి ఉన్నా వాళ్ళు ఎప్పుడిస్తారు? ఏమిటో తెలియని అయోమయం. ఈలోగా శంకర్కు సంబంధించిన ఆస్తి వాటా గురించి అత్తవారితో గొడవలు, ఆర్థిక సమస్యలు, రాజేంద్రకి ఆరోగ్య సమస్యలు, ఇంకా బయట చెప్పుకోలేని సమస్యలు, ఇవన్నీ ఎదుర్కొని ఇప్పుడు హాయిగా ఉందామనుకుంటే ఎందుకో ఇప్పుడు మనశ్శాంతిగా ఉండట్లేదు. ఏదో అలజడి, తప్పు ఎవరితో అర్థం కావట్లేదు, ఏదో ఒంటరితనం. పెళ్లి కాకముందు రాజేంద్ర ప్రతిదానికి తోడు వచ్చేవాడు. ఇప్పుడు వాడి తప్పు కూడా లేదు. పెళ్లి చేసుకున్న అమ్మాయికి న్యాయం చేయాలి కదా. పైగా ఆఫీస్ పనులు, ఒక్క ఆదివారం తప్పితే వాడికి ఖాళీ ఉండటం లేదు. ఆ మూల గదిలో ఆ మంచం మీద ఒంటరిగా పడుకోవాలి అంటే ఏదో భయం. ఒకప్పుడు రాజేంద్రతో అర్ధరాత్రి వరకు కబుర్లు చెప్పుకుని పడుకునేవాళ్లం. ఎప్పుడైనా ఏదైనా సినిమాకి వెళ్లాలంటే ఇద్దరూ కలిసి వెళ్లిపోయేవాళ్లం. ఇప్పుడు పెళ్లైన తర్వాత వాళ్ళిద్దరికీ ఏకాంతం కావాలి కదా.
మాట వరుసకైనా రమ్మని అడగరు. అయినా కాని ఒక్కోసారి సిగ్గు విడిచి అడగాలనిపిస్తుంది. ప్రతి దినచర్యలోనూ ఒంటరితనం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. హాల్లో కూర్చొని టీవీ చూసేటప్పుడు ఆ భార్యాభర్తలు ఇద్దరూ పక్కపక్కన కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ అసలు మూడో వ్యక్తి ఉన్న సంగతి మర్చిపోయేవారు. పైగా భోజనాల బల్ల దగ్గర అందరూ కలిసి కూర్చొని తిన్న రోజు లేదు. వాళ్ళిద్దరూ కలిసి లేటుగా తింటారు. రాధకి ఉన్న ఆరోగ్య సమస్యల దృష్ట్యా తొందరగా భోజనం చేయాలి. ఇదివరలో రాజేంద్ర ఆఫీస్ నుంచి రావడం ఎంత లేటైనా కలిసి తినేవాళ్లు. ఎవరూ వడ్డించేవాళ్లు కూడా ఉండరు. ఏమిటో ఈ సమస్య. పైగా రాజేందర్, సుధా ఇద్దరు కూడా ఉద్యోగస్తులే. ఉదయం వెళ్లి సాయంకాలం ఎప్పుడో ఇంటికి వస్తారు. రెండు పూటలా అందరికీ వంట రాధ చేస్తుంది. కనీసం ఉదయం పూటైనా సుధ వంటలో సహాయం చేయదు. దానికి తోడు ఏదైనా పదార్థం నచ్చకపోతే వెంటనే జొమాటో ఆర్డర్లు, అన్నీ డబుల్ ఖర్చులు. రాను రాను ఇంటి పనంతా చేయలేకపోతుంది రాధ. అన్నీ చూస్తున్న కొడుకు రాజేంద్ర మౌనంగా ఉండటం అర్థం కాలేదు సుధకి. ఆర్థిక స్వాతంత్రం లేని స్త్రీ పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది. అత్తవారి తరఫున వచ్చిన ఆస్తంతా అమ్మేసి ఇల్లు కట్టడం తప్పు పనిచేశాను అనుకుంది రాధ. ఇప్పుడు 10 పైసలు కావాల్సి వచ్చినా కొడుకుని అడగవలసి వస్తుంది. దానికి తోడు ఈ మధ్య ఇంట్లో జరుగుతున్న గొడవలు చూసి మీకు అంత ఇష్టం లేకపోతే మేం వేరే వెళ్ళిపోతాం అంది కోడలు. ఊహించని ఈ రకమైన సమస్యకి మతిపోయింది రాధకి. ఇన్నాళ్లు ఎన్నో రకాలైన సమస్యలను పరిష్కరించుకున్నాను. ఇప్పుడు ఈ రకమైన సమస్య నా మూలంగానే వస్తుందా? నా ఆలోచన విధానంలో మార్పు వచ్చిందా? అది కూడా సుధ కాపురానికి వచ్చిన తర్వాతనే నాలో మార్పు వచ్చిందా? ఇది ఒక రకమైన ఈర్ష్య, లేదంటే కొడుకు చేజారిపోతున్నాడేమోనని భయమా? ఏదో నాలో ప్రవేశించింది. కాదు, ఎదుటివాళ్ల ప్రవర్తన కూడా. ఇప్పటి రోజుల్లో ఆడపిల్లలందరూ నా భర్త నాకే సొంతమని ఆలోచిస్తారు. తప్పులేదు. 24 గంటలు తనకి పూర్తి సమయం కేటాయించాలని అనుకుంటారు. కానీ భర్తకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలకు కూడా కొంత సమయం కేటాయించాల్సిన అవసరం ఉంది. అది కూడా ఆలోచించాలి. ఈ కాలం పిల్లలు, ఈ కాలం వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఎదుటి వాళ్లదే తప్పనే పరిస్థితి సృష్టిస్తారు. ప్రతిరోజూ వాళ్లతో మంచిగా గడపాలని ఆలోచిస్తా. తెల్లవారేసరికి ఏదో ఒక సంఘటన జరిగి అప్రయత్నంగా నోట వెంట మాటలు వచ్చేస్తున్నాయి. ఆ సమస్య నా ఒక్కదాని మూలానా వస్తుందా? కాదు, రెండు చేతులు కలిస్తే కానీ ఎప్పుడూ చప్పట్లు రావు. అలాగే ఎదుటివాళ్లు ఒక మాట అంటే మనం కూడా ఒక మాట అంటాం. ఎదుటివాళ్లకి సపోర్ట్ ఉంది. కొడుకు కూడా తల్లి తప్పని మాట్లాడుతున్నాడు. ఇన్నాళ్లు స్వార్థం లేకుండా పెంచి పెద్ద చేసిన కొడుకు తననే తప్పు పట్టడంతో రాధ తట్టుకోలేకపోయింది. రాధకు కూడా వయసు మీరిపోతుంది. ఎప్పట్లాగా చాకిరి చేయలేకపోతుంది. పోనీ కొడుకు తల్లి పరిస్థితి చూసి ఒకరోజైనా తన భార్యను వంట చేయమని చెప్తాడా అని ఎదురుచూసింది రాధ. ఆ మాట ఎత్తట్లేదు రాజేందర్. శంకర్ కనుక బ్రతికుంటే రాధ పరిస్థితి వేరుగా ఉండేది కదా. మానసికంగా ఎంతో బలం ఉండేది. అనేక సమస్యలకు పరిష్కారం దొరికేది. మనసులో ఉన్న బాధను చెప్పుకోవడానికి మంచి బంధం కదా భర్త.
ఇప్పుడు ఎవరితో చెప్పుకుంటుంది? పైగా ఇంట్లో తండ్రి ఉంటే పిల్లలు ఎక్కువగా మాట్లాడరు, భయపడతారు. పోనీ ఈ వయసులో ఇంకో రకంగా ఆలోచిద్దామా అంటే అది కుటుంబాలకు చెడ్డ పేరు తీసుకొస్తుంది అని భయం. కోడల దగ్గర కూడా లోకువైపోతాం. పోనీ ఆశ్రమానికి వెళ్ళిపోదామంటే రాజేందర్ని లోకం అదోలా చూస్తుంది. రాను రాను ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి తప్ప మాటలతో ఈ రోజుల్లో సమస్యలు పరిష్కారాలు కావు. ఎవరి స్వార్థం వారిది. కడుపున పుట్టిన పిల్లలైనా వాళ్ల బాధ్యతలు వాళ్లకు వచ్చిన తర్వాత కొంత మార్పు వస్తుంది. ఆ మార్పు అనివార్యం. దానికి తోడు ఆరోగ్యం కూడా సరిగా ఉండట్లేదు. ఈ వయసులో ఈ అనారోగ్యంతోటి మనసు ప్రశాంతంగా ఉండాలి అనుకుంది. ఒకసారి హార్ట్అటాక్ కూడా వచ్చింది. ఈ మధ్యకాలంలో ఈ సమస్యతోటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బీపీ మాత్రల డోసేజ్ పెంచేస్తున్నారు. ఇది సినిమా కాదు, చేతలతోటి, చర్యలతోటి, మాటలతోటి మనసు మార్చేసుకోవడానికి. ఇలా తీవ్రంగా ఆలోచించుకుంటూ జరిగినవన్నీ తలుచుకుని బాధపడుతూ తట్టుకోలేని గుండెను తిట్టుకుంటూ ఒక స్థిర నిర్ణయానికి వచ్చి ఎప్పటికో నిద్రలోకి జారుకుంది రాధ. కాని అది ఆఖరి నిద్ర అవుతుందని ఆమెకు కూడా తెలియదు, ఒక్క దేవుడికి తప్ప. నిన్నటి వరకు బాగానే ఉన్నారే, నిద్రలోనే గుండె ఆగిపోయినట్లుంది అనుకున్నారందరూ. కాని అసలు నిజం తెలిసిన వాళ్లు మౌనంగా ఉండిపోయారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.